నెల్లూరు జిల్లా ఉదయగిరిలో శివాలయం నుంచి మెయిన్ బజార్ మీదుగా స్థానిక పంచాయతీ బస్టాండ్ వరకు అధికారులు, కూటమి నాయకులు జీఎస్టీపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
గురించి ప్రజల్లో అవగాహన కల్పించే దానికోసం ఈ నాలుగో వారం మా శాఖ ద్వారా ఇక్కడ మీకు అవేర్నెస్ కలిగించే దానికోసం ఈ ర్యాలీ మరియు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నేను ఇక్కడ మా శాఖ నుండి మోటార్ సైకిల్స్ విక్రయాలు జరుగుతున్న ఇక్కడ టీవీఎస్ కంపెనీ వారు మోటార్ సైకిల్ అమ్మిన లబ్ధిదారులు ఇద్దరిని పిలిచి ఉన్నారు. వారు ఎంత లబ్ధి పొందారో ఒకసారి వారిని పిలిచి మనం కనుక్కుందాం రండి.
ముఖ్యంగా మన అమెరికా గురించి చెప్పుకోవాలి. ఆయన ట్రంప్ గారు విపరీతమైన సుంకాలు పెంచి భారతీయ వస్తువుల దిగుమతులను తగ్గించడానికి చాలా ప్లాన్లు చేశారు. ఇది ఒక విధమైన యుద్ధం, సుంకాల యుద్ధం అన్నమాట. అలానే చాలా దేశాల మీద విధించారు. దీనికి అనేక యుద్ధ వాతావరణం కారణం. దీన్ని మన భారతదేశంలో ఈ యొక్క జీఎస్టీని తగ్గించి కొనుగోలు శక్తిని పెంచి మన ఉత్పత్తిదారులకు న్యాయం చేయాలని చెప్పేసి మన గౌరవ ప్రధాని గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వమే, మన గౌరవ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు, వీళ్ళందరూ కూడా ఒక ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్లో ఈ జరిగిన ఈ కార్యక్రమానికి పునాది పడింది. సో ఈ పునాదిని సక్సెస్ఫుల్గా ఇండియా మొత్తం విజయవంతం చేసినందువలన ఇవాళ ఒక్కొక్క వస్తువు తీసుకుంటే, ఒక చిన్న మారుతి కారు చూసుకుంటే మారుతి సంస్థకి 1,00,000 కార్లు బుక్ అయినాయి అని చెప్పి నిన్న మన పేపర్లో చూసాం. అలానే స్కూటర్లు కానీ, బైకులు కానీ, వస్తువులు కానీ తినుబండారాల మీద పూర్తిగా ఎత్తేసారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఈ ప్రపంచీకరణంలో, ఈ ఆర్థిక యుద్ధంలో మనం కూడా విజయం సాధించాలి, మనం కూడా సూపర్ కంట్రీగా తయారు కావాలని చెప్పి ఈ యొక్క ప్రతి వారికి కొనుగోలు శక్తి అంటే బయింగ్ పవర్ పెరిగి తద్వారా మన దేశం ఆర్థికాభివృద్ధి సాధించాలని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి గారు వీళ్ళందరూ ఆలోచించి ఈ యొక్క జీఎస్టీని తగ్గించడం జరిగింది. ఈ తగ్గించే కార్యక్రమంలో సామాన్యుడికి కూడా అభివృద్ధి, సామాన్యుడికి కూడా కొనుగోలు శక్తి పెరిగింది. ఈ రోజున ఈరోజు స్కూటర్లు నడిపే వాళ్ళు ఈ కారుకు మారే స్థాయికి వచ్చేసారు. ఎందుకంటే కార్లు రేట్లు భయంకరంగా తగ్గి కిందికి వచ్చినాయి కాబట్టి. సో రోడ్స్ డెవలప్ అయినాయి చాలా వరకు. అన్ని విధాల భారతదేశము చాలా విధాలుగా అభివృద్ధి చెందుతుందానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. మీరు అందరికీ తెలుసు, మన దేశం చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఆ ఫాస్ట్గా డెవలప్ అయ్యే ఇదే విధానంలో కొన్ని దేశాల వాళ్ళకి ఇది నచ్చలేదు. కొన్ని కుయుక్తి పన్నే దేశాలకి, కుట్రలు పన్నే దేశాలకి ఇది నచ్చలేదు. కాబట్టి.